పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి కూడా ఇవాల్టి వరకు కూడా అస్సలు ఒక్కసారి కూడా ఓడిపోయిన నియోజకవర్గాల్లో ఒకటి హిందూపురం. ఈ హిందూపురం నుంచి ఎట్లాగైనా సరే ఈసారి తెలుగుదేశాన్ని ఓడించాలని చెప్పి ముందుగానే అభ్యర్థిని ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి. అలాగే లోకేష్ కూడా అక్కడి నుంచి పోటీ చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఇది ఖచ్చితంగా వార్తలు ఎలా వస్తున్నాయి. అయితే బాలకృష్ణ కూడా అక్కడి నుంచి గతంలో రెండు సార్లు గెలిచారు. ఓట్లు పెరిగినప్పటికీ కూడా మెజారిటీ పెరగలేదు. దాదాపు రెండు వేల పద్నాలుగుకి రెండు వేల పంతొమ్మిదికి ముప్పై వేల ఓట్లు పెరిగినా కానీ కేవలం వెయ్యి ఓట్లు మాత్రమే మెజారిటీ పెరిగింది. ఈ తరుణంలో మళ్ళీ ఇంకొక ఇరవై వేల ఓట్లు ముప్పై వేల ఓట్లు కొత్త ఓటర్స్ జాయిన్ అవుతున్న ఈ తరుణంలో బాలకృష్ణ చేసింది ఏమీ లేకపోగా అక్కడ కొత్త ఓటర్లు ఖచ్చితంగా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నారు అనేది గత గత హిస్టరీ చూస్తూ ఉంటే మనకి తెలుస్తూ ఉంది. గతంలో కంటే కూడా మెజారిటీలు తగ్గుతూ వస్తూ ఉన్నాయి. పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ పెరిగిన కొద్దీ ఆ పర్సంటేజ్ ప్రకారం తెలుగుదేశం ఓట్లు పెరగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో ఓట్ల వ్యత్యాసం చూస్తే కేవలం ఎనిమిది వందల ఎనిమిది వందల ఓట్ల తేడా ఉంది. ఈ తరుణంలో ఖచ్చితంగా తెలుగుదేశం అభ్యర్థిని గట్టిగా ఓడించాలి అనే తాపత్రయంతో లేకపోతే పోరాటం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. రాబోయే రోజుల్లో జగ ఖచ్చితంగా బాలకృష్ణను ఓడించటే ధ్యేయంగా హిందూపురం నాయకులు పనిచేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.